నమస్తే kv. బంగ్లాదేశ్ని ఇండియా ఆక్యుపై చేసిందా? వివరాలు తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా like and follow for more updates. Friends, ఈ మధ్యకాలంలో ఇండియాను చూసి చాలా కుక్కలు మొరుగుతానే ఉన్నాయి. కొత్తగా చేరిన దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ విస్తీర్ణం తీసుకుంటే మన తెలంగాణ మీద ఒక point twelve to point fifteen percent పెద్దగా ఉంటుంది. జనాభా సంఖ్య ఏమో పద్దెనిమిది కోట్ల మంది. ఈ గజ్జి కుక్కలకన్నిటికీ ఒక యజమాని ఉన్నాడు. వాడి పేరే మొహమ్మద్ యూనిస్. రెండు వేల ఆరులో అప్పటి యుఎస్ ప్రెసిడెంట్ ఒబామా ఎంతో కష్టపడి ఇన్ఫ్లుయెన్స్ చేసి నోబెల్ ప్రైజ్ ఇప్పించాడు. ఏదో మైక్రో ఫైనాన్స్ బ్యాంకింగ్లో ఇప్పించినట్టున్నాడు. ఈ మొహమ్మద్ యూనిస్ ఈ మధ్యకాలంలో ప్రతి స్టేజ్ మీద సెవెన్ సిస్టర్ స్టేట్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ సెవెన్ సిస్టర్ స్టేట్స్ మన ఇండియా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్. స్ట్రాటజికల్గా యాజ్ వెల్ యాజ్ రిసోర్స్ పరంగా ఈ సెవెన్ స్టేట్స్ ఇండియాకి చాలా ఇంపార్టెంట్. ఈ సెవెన్ స్టేట్స్లో మనం వెళ్ళాలంటే సిలిగురి కారిడార్ అనే ఒక నేరో కారిడార్ ఉంటుంది, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ విస్తీర్ణంలో. అందుకనే దీనికి ఇంకో పేరు కూడా ఉంది, చికెన్ నెక్ అంటాం. చైనా వాడు ఎప్పటి నుంచో ఈ చికెన్ నెక్ బ్లాక్ చేసి ఈ సెవెన్ స్టేట్స్ వాళ్ళ దాంట్లో కలుపుకోవాలని చూస్తున్నాడు. నేనేమంటానంటే ఈ సిలిగురి కారిడార్ వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇది ఇటువైపు ఏమో నేపాల్, ఒకవైపు ఏమో బంగ్లాదేశ్ ఉంటుంది. పైన చూసిన మ్యాప్ చూడండి మీరు, పైన గీసిన మ్యాప్, దాంట్లో బంగ్లాదేశ్ ఉన్న ఏరియా మొత్తం ఒక ఫారెస్ట్ ఏరియా. దాని యొక్క విస్తీర్ణం నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు. మన మిలిటరీ ఏం చేయాలంటే తక్షణమే ఈ బంగ్లాదేశ్ ఉన్న ఏరియా మొత్తం ఆక్యుపై చేసి ఈ సులి సిలిగురి కారిడార్ని ఇరవై ఐదు నుంచి నాలుగు వందల కిలోమీటర్ల విస్తీర్ణం పెంచుకోవాలి. ఇలా పెంచుకోగలిగితే కనుక మనం ఆల్మోస్ట్ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న ఒక ప్రాబ్లంని సింపుల్గా సాల్వ్ చేస్తాం. మీరంతా అనొచ్చు ఇప్పుడు, ఇదేంటి ఇప్పుడంతా శాంక్షన్స్ వస్తాయి, ప్రెషర్ వస్తుందంటే ఏ బొక్క రాదు. ఎందుకంటే రష్యా వాడు వార్ చేస్తున్నాడు నాలుగు సంవత్సరాల నుంచి, శాంక్షన్స్ పెట్టాడు, ఎకనామికల్ క్రైసిస్ అన్నాడు, వాడు బాగానే ఉన్నాడు. There is always a way to overcome those issues. So ఇదే కరెక్ట్ టైం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే బంగ్లాదేశ్ వాడు ఇంటర్నల్ ప్రాబ్లమ్స్గా చాలా ఫేస్ చేస్తున్నాడు. వాడు మిలిటరీ పరంగా చాలా వీక్గా ఉన్నాడు. So this is the right time to conquer Bangladesh అని నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంగా తెలపండి. జై హింద్.